శ్రవణ నక్షత్రం శనివారం రోజున శ్రీదేవి భూదేవి స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, మాన్యంబావి, లేమూరు గ్రామం, కందుకూరు, రంగారెడ్డి జిల్లాలో అయితే ఉంది. చిలుకూరు బాలాజీ అంటే మనకు అందరికీ తెలిసిన విషయమే. సేమ్ అలాంటి టెంపులే శ్రీ వెంకటేశ్వర స్వామి.
నాకు 10 ఏళ్ళ కిందనే నాకు ఒకసారి స్వామి కలలో వచ్చిండ్రు.
మా ఇంటిలో వెలుపు వెంకటేశ్వర స్వామి, మేము వెంకటేశ్వర స్వామికే పూజ చేస్తాం.
ఎప్పుడో తిరుపతిలో మొక్కిన అది అవట్లే, ఇక్కడ చేపిద్దామని ఇవాళ వచ్చిన.
కేరళలో అయ్యప్ప స్వామి ఎట్లా ఉందో సేమ్ సైజెస్ అవే. నెక్స్ట్ ఇక్కడ ఏదైతే ఉందో జలనారాయణ కూడా దాంట్లోనే వస్తుంది.
హాయ్, హలో, నమస్తే, welcome to my channel. This is Lalitha from lalithas talks. శ్రవణ నక్షత్రం శనివారం రోజున నేను ఒక స్పెషల్ టెంపుల్ని చూపించడానికి అనేసి ఇక్కడ లేమూర్ గ్రామానికి అయితే వచ్చాను. ఇక్కడ శ్రీదేవి భూదేవి స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. ఎన్నో ఇయర్స్ కాలం నాటి ఈ టెంపుల్ని ఇక్కడ ఉన్న ప్రజలు వీళ్ళ కలలకి ఆ వెంకటేశ్వర స్వామి వచ్చి మరి నాకు ఇక్కడ ఆ పునఃప్రతిష్టాపన చేయాలని ఆ వెంకటేశ్వర స్వామి కళ్ళకి వచ్చి మరి చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ గుడిని పునఃప్రతిష్టాపన చేశారు. స్వయంభుగా వెలిసిన ఆ వెంకటేశ్వర స్వామి 60 ఇయర్స్ ముందే ఇక్కడ ఈ గుడి అయితే స్వయంభుగా వెలిసాడని తెలుస్తుంది మనకి. 3 ఇయర్స్ నుంచి ఇక్కడ మళ్ళీ పూజలు అనేవి ఆ వెంకటేశ్వర స్వామి అందుకుంటున్నారని తెలుస్తుంది మనకు. శ్రీదేవి భూదేవి స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, మాన్యంబావి, లేమూరు గ్రామం, కందుకూరు, రంగారెడ్డి జిల్లాలో అయితే ఉంది. అలాగే ఇక్కడ ఈ గుడి విశేషాలు, అలాగే ఈ గుడి గురించి ఇక్కడ ఏ ఏ పూజలు జరుపుకుంటారు విశేషంగా అనేది మనం ఇక్కడ లోపలికి వెళ్ళి పంతులు గారిని అలాగే దేవాలయం ధర్మకర్తల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అలాగే ఇక్కడికి ఎన్నో ఇయర్స్ నుంచి వస్తున్న భక్తులతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. నాతో పాటు మీరు కూడా లోపలికి రండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనమైతే ప్రస్తుతానికి లేమూరు మండలానికి అయితే వచ్చాము. ఇక్కడ స్వయంభూగా 60 సంవత్సరముల కిందటే టెంపుల్ అనేది వెలిసింది. శ్రీదేవి భూదేవి స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంకి అయితే వచ్చాము. చిలుకూరు బాలాజీ అంటే మనకు అందరికీ తెలిసిన విషయమే. సేమ్ అలాంటి టెంపులే sri venkateswara swamy temple ఇక్కడైతే వెలిసడం అయితే మనకు అందరికీ చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. ఎంతో మహిమ గల ఆ వెంకటేశ్వర స్వామిని మనము మొక్కుకుంటే మన బాధలన్నీ తొలగిపోతాయి అనేసి ప్రతి ఒక్కరి నమ్మకం కదా. ఇంతటి మహత్యం కలిగిన ఆ స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే మనం వచ్చాము. సో ఇక్కడైతే కనుక వీళ్ళు భక్తులు చాలా మంది అయితే ఇక్కడ వెయిట్ చేయడం జరిగింది. అదేకాక ఈరోజు శనివారం శ్రవణం నక్షత్రం సందర్భంగా ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామికి కళ్యాణం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ వచ్చిన భక్తులు వాళ్ళ మాటల్లోనే విందాం. ఎందుకంటే ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడికి వచ్చి వీళ్ళు వీళ్ళ బాధలు కావచ్చు, వీళ్ళ సంతోషాలు కావచ్చు, ఆ వెంకటేశ్వర స్వామికి విన్నవించుకుంటున్నారు. సో ఇక్కడ ఎంత మహిమ గల టెంపుల్, ఎంత మహిమ గల ఆ వెంకటేశ్వర స్వామి గురించి అయితే మనం ఇక్కడ భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అండి. ఇది అక్కన్న కాలం నాటి టెంపుల్ అండి.
ఇప్పుడు
స్వయంభూ వెంకటేశ్వర స్వామి, భూదేవి శ్రీదేవి సహిత వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఇది 60 సంవత్సరాల నుంచి పూజలు నిలిచిపోయినాయండి. అంతకుముందు మా పెద్దలు ఉన్నప్పుడు చేసేవాళ్ళు, అప్పటి నుంచి పూజలు లేవు. ఇప్పుడు మేము మొన్న 2 సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు పునఃప్రతిష్ఠ చేసిన 1.5 ఇయర్ కింద పునఃప్రతిష్ఠ చేసి ఇప్పుడు 3 మంత్స్ నుంచి ఎవ్రీ శ్రవణ నక్షత్రంకి మేము కళ్యాణోత్సవం చేసుకుంటున్నాం. ఇక్కడ భక్తులందరూ చాలా ఇంట్రెస్ట్ తోటి చాలా మంది వస్తారు.
ఓకే.
ఇక్కడ ఇక్కడ మహిమలు చాలా ఉన్నాయండి. స్వయంభూ కదా, చాలా మహిమలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఒకరి నుంచి రోజు దినదినాభివృద్ధి చెందుతుంది భక్తులందరూ.
ఓకే. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అంటే మనకందరికీ చాలా ఇష్టమైన దైవము. సో ఇక్కడ ఈ స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామి మనకి అంటే కల్లో కనిపించడం కానీ అట్లా ఏమైనా?
నాకు 10 ఏళ్ల కిందనే నాకు ఒకసారి స్వామి కలలో వచ్చిండ్రు. కాకపోతే ఏంటంటే ఇది ఎట్లా నేను మూవ్ కావాలనేది నాకు తెలియలేదు. అప్పటి నుండి నేను దీని మీదనే ఆలోచన ఉంది నాకు, ఎట్లా చేయాలి ఎట్లా అనేసి. అయితే మామూలుగా మేము ఇంతకుముందు మేము మణికొండలో ఉండేవాళ్ళం అండి. అనుకోకుండా మేము కరోనా టైంలో నాకు ఎందుకో ఇక్కడ రావాలని అనిపించింది. అనిపించినాక అప్పుడు నాకు దీనికి ప్రాపర్ లైన్ దొరికింది అనమాట.
ఓకే.
వేరే ఒక అబ్బాయి రాఘవ్ అని ఒక అబ్బాయి వచ్చే రోజు నన్ను అడిగిండు, పెద్దమ్మ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కదంటే, అవునా వెంకటేశ్వర స్వామి గురించి నాకు 10 ఏళ్ళ కల, అది నేను ఎట్లా దానికి ఎట్లా మూవ్ కావాలనేది నాకు తెలియలేదు అని అంటే, వాళ్ళు అంటే ఈ భూమి వేరే వాళ్ళ పట్టా, కొండారెడ్డి గారు అని వాళ్ళ పట్టా భూమి అనమాట.
ఓకే.
వాళ్ళ పట్టా భూమి అయితే మనము చేయనీకి ఉండదు కదా అన్నట్లుగా ఇంకా అయిపోయినాం అట్లా.
ఓకే.
అయితే కొండారెడ్డి గారు అందరు ముందుకు వచ్చి, కొండారెడ్డి గారు కూడా ఇంతకుముందు సిటీలో ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా ఈ మధ్యనే రామ్కీకి వచ్చింది.
వాళ్ళందరూ కన్సర్న్ తీసుకొని స్టార్ట్.
ఇక అందరి ఇష్టంతో
ఓకే. ఓకే. దేవుడి మహిమ ఓకే. సో మీరు ఇప్పుడు చెప్పారు కదా, కరోనా టైంలో మనకు ఆ వెంకటేశ్వర స్వామి కల్లోకి వచ్చి మరి ఇక్కడ ఆ గుడి ప్రతిష్ఠించమని చెప్పారని చెప్పారు కదా.
ముందుకొచ్చి
సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు ఎలా అనిపిస్తుంది? ఇక్కడ గుడి పూజలు కావచ్చు, లేదంటే గుడి అభివృద్ధి కావచ్చు, ఎలా అనిపిస్తుంది?
మేము పునఃప్రతిష్ఠ చేసినాం కదండి. అప్పటి నుంచి భక్తులు ఎక్కువనే వస్తుండ్రు, మహిమలు చాలా ఉన్నాయండి ఇక్కడ.
బ్రహ్మోత్సవాలకి ఏమైనా
బ్రహ్మోత్సవాలు దేవుడికి ఏది కావాలో అది నాకు నా మనసులో పుట్టిస్తాడు అది ఆ ఆలోచన.
ఓకే.
గుడి అంతా క్లీన్ చేపించి ఫస్ట్ మేము పునఃప్రతిష్ఠ చేయకముందు షెడ్ వేసి చిన్న చిన్న పనులు చేసి కూడా మేము సంవత్సరం అంతా మేము పూజలు మామూలుగా శనివారం శనివారం చేసేవాళ్ళం అనమాట.
ఓకే. ఓకే.
ఇప్పుడేమో శుక్రవారం నాడు అభిషేకం చేస్తాము. అయితే ప్రతి శుక్రవారం నాడు మేము కొత్త వస్త్రాలు తెచ్చి స్వామికి ధరింపజేస్తాము. స్వామికి చాలా అంటే చాలా మహిమలు ఉన్నాయండి. స్వామికి ఏ కోరిక ఉన్నా కానీ నా మనసులో కల కాదు కానీ నాకు తట్టిస్తాడు అట్లా ఆలోచన.
ఓకే. ఓకే.
ప్రతి ఇప్పుడు మొన్న తొలి ఏకాదశి సందర్భంగా మేము పూజ చేసినాక ఆ తర్వాత స్వామి మళ్ళీ నాకు ఎందుకో థాట్ ఏంటంటే మళ్ళీ ఏకాదశికి అభిషేకం చేయాలి. అప్పటి నుంచి మేము కంటిన్యూ చేస్తున్నాం. ఎవ్రీ 15 డేస్ ప్రతి ఏకాదశికి మేము అభిషేకము, కొత్త బట్టలు అన్ని అలంకారం అంతా చేస్తున్నామండి.
ఓకే. ఇప్పుడు ఈ గుడి గురించి, ఈ గుడి మహిమల గురించి, మీ ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నారు, ఇవన్నీ చెప్పండి.
నా పేరు రామ్ ప్రతాప్ రెడ్డి, నేను లేమూర్ విలేజ్ వాళ్ళమే. అయితే మేము సిటీలో ఉండేటోళ్ళము. తర్వాత అదే మేము చెప్పినట్టు కరోనా టైంలో ఇక్కడ వచ్చినాం అనమాట.
కరోనా
ఆ తర్వాత ఈ మా వైఫ్కి అది ఆమెకు చాలా కోరిక కలిగింది అనమాట, దీన్ని డెవలప్ చేయాలని. సో అట్లా మెల్లమెల్లగా ఇక కొండారెడ్డి గారి పట్టా భూమిలో ఉంది ఇది. సో వాళ్ళ అందరి సహకారంతో మేము అంతా కలిసి బాగా డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు వారానికి ఒకసారి అభిషేకము అట్లా చేస్తుంటాం అనమాట. ఆ తర్వాత ఇప్పుడు పూజ చేస్తుంటే ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఒక పూజారిని పెట్టినాము, అతను ఇక్కడే ఉంటాడు గుడి దగ్గర.
పూజ
సో ప్రతిరోజు పొద్దున సాయంత్రం అవైలబుల్ ఉంటారు, ఎప్పుడు అవైలబుల్ ఉంటారు. అయితే పూజ మాత్రం ఫ్రైడే రోజు అభిషేకం కంపల్సరీ చేస్తాం. మన సాటర్డే రోజు భక్తులు చాలామంది వస్తారు. ట్యూస్డే రోజు కూడా ఆంజనేయ స్వామి ఉన్నారు కాబట్టి ట్యూస్డే రోజు, ఫ్రైడే రోజు, సాటర్డే రోజు చాలామంది భక్తులు వస్తారు.
ఓకే. ఓకే. సో ఇప్పుడు నేను ఇక్కడ పక్కన చూసుకున్నట్లయితే ఒకటి కొలను కూడా తయారు చేస్తున్నారనేసి విన్నాను, దీని గురించి చెప్తారా?
అవును, కొలను స్టార్ట్ చేస్తున్నామండి ఇప్పుడు.
జలనారాయణ గుడి.
అందులో శివాలయం ఒకటి వస్తుంది. ఆ తర్వాత అమ్మవారు జల్లనారాయణ గారు ఉంటారు అనమాట.
ఓకే.
దానికి స్కెచ్ అంతా తయారైపోయింది. దాన్ని ఇంకా ఇప్పుడే జస్ట్ డిగ్గింగ్ చేసినాము.
ఓకే.
సో దాన్ని ఇంకా డెవలప్ అయ్యేదానికి కొంచెం టైం పడుతుంది.
ఓకే. ఓకే. సో చూసారు కదండి, ఇక్కడ sri venkateswara swamy temple పక్కనే ఒక కొలను అనేది వీళ్ళు ప్రారంభిస్తున్నారు. సో చాలా అందంగా కూడా ఇక్కడ కనిపిస్తుంది నాకైతే కనుక. ఎందుకంటే జలనారాయణుడు మన ఇండియాలోనే రెండు చోట్లనే ఉన్నారు. ఇది మూడవ చోటు కావడం మనకు నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలాగే మనకి గుడి చూసుకున్నట్లయితే ప్రశాంతంగా కూడా కనిపిస్తుంది. చుట్టుపక్కల పొలాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మనతో పాటు ఇంకా చాలా మంది భక్తులు ఉన్నారు. వాళ్ళతో అయితే కనుక మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నా పేరు పద్మనాభరాజు అండి.
మీ ఉమ్,
మేము ఇక్కడ తోటలు అవి చూసుకుంటాము, ఫామ్ ల్యాండ్స్ అవి.
ఉమ్,
ఇక్కడ మేము ప్రతి శనివారం శుక్రవారం నాడు వచ్చి ఇక్కడ వస్తాము.
ఉమ్, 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 ఉమ్,
భక్తులు చాలా బాగా వస్తున్నారు. అందరూ కోరికలు కూడా కోరుకున్నవన్నీ కూడా తీరి అందరూ మళ్ళీ మళ్ళీ వస్తున్నారు.
ఉమ్, ఉమ్,
చాలా జనం కూడా బాగా పెరిగినారు.
ఉమ్,
స్వామి కూడా చాలా ప్రతిష్ట బాగుందండి మనకి ఇక్కడ.
ఉమ్, ఉమ్,
పునర్ప్రతిష్ఠ చేసి సంవత్సరంన్నర అయింది.
ఉమ్,
అప్పటి నుంచి కూడా డైలీ నిత్య నివేదన బ్రాహ్మణులు అందరూ బాగా వచ్చి చేపిస్తున్నారండి.
ఓకే.
అన్ని హోమాలు అన్ని బాగా చేశారు.
ఉమ్, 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 ఉమ్.
మాకు కూడా అలాగే మేము కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతున్నాయి. వెంకటేశ్వర స్వామి మాకు కూడా చాలా నిత్య.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ ఊర్లోనే ఉంటున్నామండి. ఇక్కడ ఫామ్ ల్యాండ్స్లో చేసుకుంటాం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మేము సూపర్వైజర్ని. కానీ బాగా చేస్తున్నారండి ఇక్కడ.
ఉమ్,
ఇక్కడ ధర్మకర్తలు అయితే కనుక ప్రతిదీ బాగా అలంకరణ కానించి అన్నీ తీసుకొచ్చి వాళ్ళ పట్టు వస్త్రాలు ప్రతి వారు చేయించడం అయ్యి మాకు చాలా బాగుందని మేము కూడా మాకు బాగా దేవుడు నమ్మకంగా అనిపించింది.
ఉమ్, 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 ఉమ్,
మేము వస్తున్నాం, శనివారం వస్తున్నాం, బాగా చేస్తున్నారండి మాకు బాగా.
ఉమ్,
Thank you అండి. నమస్కారం భక్తులందరికీ. మా లేము గ్రామం. ఈ గ్రామంలో మాన్యంబావి అని చెప్పి ఒక బావి ఉంది. ఇక్కడ ఆ బావి దగ్గర ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. దాదాపు 100 సంవత్సరాలకు పై నుంచి కూడా దేవాలయం ఉంది. ఒక 15 ఇయర్స్ నుంచి కూడా పట్టించుకోకుండా మా పెద్దలు, బావి పెద్దలు అందరూ కలిసి ముందరకు వచ్చి గుడిని బాగా డెవలప్మెంట్ చేశారు. సో ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా గుడి దిగి శనివారం శుక్రవారం రోజు అభిషేకం జరుగుతుంది. ఇక్కడ యూపీ పంతులు ఇద్దరు ఉంటారు. వాళ్ళ స్వయంగా రూములు ఉన్నాయి. వాళ్ళు కూడా అందరు మాతో పాటు ఉండి గుడి బాగా డెవలప్మెంట్ చేసుకుంటున్నారు. చాలా దూర ప్రదేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడ వచ్చి ఎల్లవేళలా ప్రతి శ్రవణ నక్షత్రం రోజు పూజలు బాగా జరుగుతుంటాయి.
ఉమ్,
రెగ్యులర్ వస్తారు మేడం. Thank you madam.
ఇది పురాతనమైన గుడి.
ఉమ్,
నేను 45-50 ఏళ్ళ సంది చూస్తున్నా ఇక్కడ.
ఉమ్, ఉమ్,
దాన్ని డెవలప్మెంట్ చేయబడింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అనుకున్న దానికన్నా మంచిగానే జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
మొక్కులు కూడా నెరవేరుతున్నాయి.
ఉమ్,
అందరు కలిసి ఇంకా డెవలప్ చేయాలని చూస్తున్నాం.
ఉమ్.
అవుతుందని అది భగవంతు సంకల్పం కాబట్టి అభివృద్ధి జరుగుతుంది తప్పకుండా. అందరు కలిసి సహకారం కూడా ఉంది, పెద్దలది, దేవుంది, అందరిది.
మీకు ఇష్టమైన దైవం ఎవరు?
వెంకటేశ్వరుడే మేము.
ఓకే. ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ గుడిని ఎన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నారు? అప్పటికి ఇప్పటికి తేడా ఏముంది?
అప్పుడు ఇదంతా లేదు, చాలా చిన్న గుడి ఉండే. ఇప్పుడు అదే గుడి మాత్రం ఏమనకుండా బయట ఆ గుడి శిఖరము అవన్నీ చేయబడింది.
ఓకే.
అభివృద్ధిలోనే జరుగుతుంది, అందరు సహకరిస్తున్నారు, అన్ని విధాలా మంచి జరుగుతుంది.
ఓకే. ఓకే.
మొక్కులు కూడా నెరవేరుతున్నాయి కాబట్టి కొద్దిగా జనం పెరుగుతున్నారు, ప్రజలు మొక్కుబడులకు మంచిది.
ఓకే. ఓకే. ఇప్పుడు మనము చిలుకూరు బాలాజీ స్వామి అందరికీ తెలుసు కదా. సో అలానే ఇప్పుడు టెంపుల్ చూసుకున్నట్లయితే చిలుకూరి బాలాజీ టెంపుల్ లాగానే కనిపిస్తుంది. సో మీకు ఎలా అనిపిస్తుంది? అంటే చిలుకూరు అంటే మనకు కొంచెం దూరం ఉండొచ్చు, ఇది ఇంత దగ్గర ఉంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది మా సొంత ఊరు, ఇక్కడనే లేమూరే మాది.
ఓకే.
మా తాతల తాతల నుంచి కూడా ఇదే ఊరు కాబట్టి మేము ఇక్కడ వచ్చేది కాబట్టి చూసినాము. కానీ అప్పుడు డెవలప్మెంట్ లేకుండా ఏది లేకుండా వరకు దీపారాధన కూడా లేకుండా ఎన్ని తరాలు అయిందో తెలియదు.
ఓకే.
అది తర్వాత ఇప్పుడే ఓ 3 ఏళ్ళ సంది 2 ఏళ్ళ సంది కొద్ది కొద్దిగా ఇప్పుడు మంచి డెవలప్మెంట్.
ఓకే.
మా ఇంటిలో వెలుపు వెంకటేశ్వర స్వామి, మేము వెంకటేశ్వర స్వామికే పూజ చేసుకుంటున్నాం.
మా లేమూరే అమ్మ. 2 ఏళ్ళు ఇప్పుడు 3 ఏళ్ళ దగ్గరకు వస్తుంది. అనుకున్న వాళ్ళకందరికి మంచిగా సంతోషంగా కోరికలు తీరుతున్నాయి. అందరం కలిసి మంచిగా పూజలు చేసుకుంటున్నాము. మంచిగా ఉంది, మాకు సంతోషం ఉంది.
ఓకే.
నెల నెలకు కూడా మాకు ఒక యాత్ర పోయినట్టు వచ్చి మంచిగా కళ్యాణం చేసుకుంటున్నాం.
ఓకే. సో ఇప్పుడు మామూలుగా టెంపుల్స్ చూసుకున్నట్లయితే కనుక ఇంత ప్రశాంతంగా అనిపించదు, ఎందుకంటే చుట్టుపక్కల పొలాలు అనేవి ఉన్నాయి. సో ఎలా ఉంది?
చెట్లు మంచిగా అనిపిస్తుంది. వచ్చిన జనాలు కూడా జనాలు ఇంకా పెరుగుతుంది. ఒక్కొక్కరికి ఒక రోజు కంటే ఎక్కువ పెరుగుతుంది కళ్యాణానికి. మంచిగా పబ్లిక్ కూడా బాగా వస్తారు, మంచిగా అనిపిస్తుంది.
ఓకే. ఓకే. మీకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టమేనా?
నాకు ఇష్టమే వెంకటేశ్వర స్వామి. నా మ్యారేజ్ కూడా వెంకటేశ్వర స్వామి శనివారం అయ్యింది.
ఓకే.
మా కోడలిది శనివారం అయ్యింది. మాకు మంచిగా ఉంది, సంతోషం.
అమ్మ చెప్పండి అమ్మా మీరు.
నమస్కారం అండి. నేను ఒకసారి వచ్చిన, మా అమ్మగారు ఊరు ఇది, మా అమ్మ వాళ్ళ ఊరు. మా తమ్ముని కొడుకు పెళ్ళి అయింది. అయితే కొత్త పాపని ఆ బాబుని తీసుకొని వచ్చిన ఇక్కడికి ఫస్ట్ టైం వస్తే గుడి బంద్ ఉంది. గుడి బంద్ ఉంది. బయటకి వెళ్ళి దండం పెట్టుకొని పోయినా, నాకెందుకో కళ్యాణం చేపియాలని ఎప్పుడో తిరుపతిలో మొక్కినా అది అవట్లే, ఇక్కడ చేపిద్దామని వాళ్ళు వచ్చిన. స్వామికి సేవ కూడా పోయినా గుడికి, ఆ తిరుపతికి 3 సార్లు సేవ చేసిన నేను. నాకు కూడా వెంకటేశ్వర స్వామి పద్మావతి ఇష్టం.
ఈ గుడి ఎలా అనిపిస్తుంది చూస్తుంటే మీకు?
ఇది రెండోసారి అండి మేము రావడం. నాకు మంచిగా అనిపించింది, అందుకే ఇవాళ కళ్యాణం చేద్దామని వచ్చిన. ఆ నుంచి పొద్దుగాల 5 గంటలకు లేచి వచ్చిన.
ఓకే. ఓకే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సిటీలో ఉంటామండి, జల్పల్లి.
ఓకే.
అక్కడ నుంచి ఇక్కడికి.
అక్కడికి వెళ్ళి వచ్చాం.
సో గుడికి సంబంధించిన ధర్మకర్త మన దగ్గర అయితే ఉన్నారు, కొండారెడ్డి గారు. సో ఈ గుడి ఈరోజు శ్రీదేవి భూదేవి స్వయంభు sri venkateswara swamy కళ్యాణం జరిగింది. సో ఈ సందర్భంగా ఇక్కడ గుడి గురించి అలాగే ఈ కార్యక్రమం గురించి అయితే మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఇప్పుడు ఈరోజు కళ్యాణం జరిగింది, అలాగే రాఖీ పౌర్ణమి సందర్భంగా ఈ గుడి గురించి, ఈ కళ్యాణం గురించి, ఈ కార్యక్రమాల గురించి చెప్తారా?
ఈ యొక్క గుడి ప్రాధాన్యత చాలా ఉందమ్మా. ఇది దాదాపు 300 సంవత్సరాల అక్కన్న మాదన్నల పీరియడ్ అటువంటి టెంపుల్. దీన్ని ఈ మధ్యకాలంలో ఏందనంటే వెంకటేశ్వర స్వామికి నిత్య పూజలు చేయాలనేది కొంతమంది అయ్యగారులు చెప్పినందున మేము ఏంటంటే ఆ పురాతన కాలంలో దీన్ని ఎవరేం చేయలేకపోయారు. మా నాన్నల కాలం, మా తాతల కాలం నుంచి ఉన్నది ఆ గుడి. కానీ ప్రస్తుతం ఈ 2 సంవత్సరాల క్రితం ఏదైతుందో మేము డెవలప్మెంట్ స్టార్ట్ చేసినాం. ఇదంతా ఫారెస్ట్ లాగా ఉండే దీన్ని డెవలప్మెంట్ ఎప్పుడైతే మొదలుపెట్టినామో అప్పుడు చాలామంది భక్తులు కూడా ఏంటంటే ఇంత దూరం రావడానికి ఇబ్బంది అని అంటే కూడా ఇక్కడ కొంతమందికి మొక్కులు తీరడం వల్ల ఏంటంటే వాళ్ళందరూ భక్తులు పెరిగినా కొద్దీ ఇక్కడ కార్యక్రమాలు మొదలు పెట్టడం జరుగుతుంది. ప్రథమ వార్షికోత్సవాలు చేసినాము. దాదాపు ఒక 1500-2000 మంది వచ్చారు. ఈ టెంపుల్ ఏదైతే ఉందో దాదాపు 250 సంవత్సరాల క్రితం అని చెప్పేసి మన శివనాగిరెడ్డి గారని స్థపతి, మన భారతదేశంలో ఒకానొకడు అతను, ఆయన చెప్పిన ప్రకారం ఏదైతే ఉందో ఈ యొక్క దేవాలయం ప్రత్యేకత చాలా ఉంది, వైబ్రేషన్స్ ఉన్నాయని చెప్పేసి ఆయన డెవలప్మెంట్ ఏదన్నాడో అది ప్రజలలో నమ్మకం కలిగి ఆ నమ్మకంతో ఏంటంటే చాలామంది ఇక్కడ రావడం జరుగుతున్నది. వచ్చిన తర్వాత ఏంటంటే ఈ ప్రథమ వార్షికోత్సవాల తర్వాత ప్రతి శ్రావణ నక్షత్రానికి మన వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనేది మొదలుపెట్టినాం భక్తులకు ఇప్పటి వరకు. ఇప్పుడు మొన్న ఏకాదశి రోజు కూడా ప్రతి ఏకాదశి కూడా అభిషేకం అనేది ఒకటి కొత్తగా మొదలుపెట్టినాము. ప్రతి శుక్రవారం అభిషేకం ఉంటుంది స్వామివారిది ఉదయం 7 గంటలకు. ఇది గత ఒక 2 సంవత్సరాల నుంచి నడుస్తుందమ్మా. అంతకుముందు ఈ గుడి డెవలప్మెంట్ లేదు, ఇక్కడ ఎవరు రాకపోయేది, పూజలు ఎలాంటివి కూడా జరగకపోయేది. అది పరిస్థితి.
ఇప్పుడు బ్రహ్మోత్సవాలలో ప్రత్యేకంగా ఎలాంటి కార్యక్రమాలు అనేవి నిర్వహిస్తారు?
బ్రహ్మోత్సవాల కుంకుమార్చన, స్వామి వారి కళ్యాణము, ఇంకా వేరే కార్యక్రమాలు కూడా మా ప్రధాన అర్చకుడు శర్మ గారు చెప్పిన ప్రకారము అన్ని కార్యక్రమాలు తిరుపతిలో ఏ విధంగానైతే జరుగుతాయో బ్రహ్మోత్సవాలు అదేవిధంగా స్వామివారి ఊరేగింపు ఇలాంటివన్నీ కూడా చేసి మేము దాదాపు ప్రతి గుడి మొదలుపెట్టిన నుంచి కూడా మేము అదే కార్యక్రమాలు బ్రహ్మోత్సవాలు తిరుపతిలో ఏ విధంగానైతే జరుగుతాయో మా ప్రధాన అర్చకుడు అదే విధంగా ఇక్కడ చేపిస్తాము. మేము వేరే అయ్యగారులను తీసుకొస్తాము.
ఓకే.
ఇక్కడ చేసే పూజారి ఏదైతుందో అతన్ని నార్త్ ఇండియాకి వెళ్ళి తీసుకొచ్చినాము.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ లోకల్ వాళ్ళు ఎవరు కూడా సహకరించినందుకు ఏంటంటే నార్త్ ఇండియా నుంచి తెచ్చినాం. ఇక్కడనే నివాసం ఏర్పరచుకున్నాడు, ఇక్కడనే 2 రూములు నిర్మించినాం.
ఓకే.
దీనంతా ఇప్పటి వరకు ఏంటంటే దాదాపు ఒక 25-30 లక్షలు అయినాయి దీనికి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ధ్వజస్తంభం లేకుండే, ధ్వజస్తంభము కొత్తగా కట్టించినాం. ఇక్కడ ఇది లేకుండే, ఏది గరుడ ఆల్వార్ లేకుండే, గరుడ ఆల్వార్ది ఇదంతా కూడా మేము కొత్తగా చేయించినాము.
Okay. Okay.
గుడి విషయంలో మాత్రం ఏం కన్స్ట్రక్షన్ ముట్టుకోలే, గుడికి మాత్రం ఒక సున్నం మాత్రమే వేసినాం.
Okay. Okay.
కాబట్టి దీని ప్రాధాన్యత చాలామందికి తెలిసి భక్తులు విపరీతంగా పెరుగుతున్నారు. దీనికి గాను ఏంటంటే మేము ఇప్పుడు ఈ స్థపతి శివనాగిరెడ్డి గారితో ఫర్దర్గా మనం ఏం చేయాలి ఈ టెంపుల్ను అని చెప్పేసేసి ఈ టిన్స్ ఇవన్నీ తీసేసి కూడా మేము ఒక 1400 1450 SFT వరకు మేము దీన్ని ఇక్కడ ఏంటిది మన మండపం స్లాబ్ తోటి వేయాలని అనుకున్నాము.
Okay. Okay.
గుడి కూడా 18 ఫీట్లు పైకి లేపాలనుకున్నాం.
చూపిస్తారా ప్లానింగ్ ఏమన్నా ఉందా?
ప్లాన్ ఉన్నదమ్మా, పెంచుతున్నాం కాబట్టి ఇండ్ల విగ్రహాలను మాత్రం ముట్టుకోవట్లే.
ఓకే. ఓకే.
స్వయంభు వెంకటేశ్వర స్వామిది అట్లనే ఉంచుతున్నాము. నెక్స్ట్ ఏదైతే ఇక్కడ స్వామివార్లను పెట్టినామో తిరుపతి నుంచి తెచ్చి ఆ విగ్రహాలు కూడా అట్లనే ఉంటున్నాయి, పురాతనమైనవి.
Okay.
ఈ పైన ఏందనంటే ఈ విమాన Venkateswara స్వామి, దీనిపైన విమాన వెంకటేశ్వర స్వామి వస్తుండు.
Venkateswara Swamy. Okay. Okay.
ఇదంతా ఏంటంటే ఈ ప్రాంగణం దాదాపు 1600 SFT ఇక్కడ కడుతున్నాం.
Okay.
ఇది కొత్తది, దాదాపు ఇది 1,50,000 1,50,00,000 ఎస్టిమేషన్ అమ్మ దీన్ని.
Okay.
ఈ స్తంభం ఏదైతుందో ధ్వజస్తంభం ముందుకు జరుగుతుంది. ఇది గరుడాల్వారు కూడా ముందుకు జరుగుతుండు. పెద్ద మొత్తంలో చేయాలని నిశ్చయించుకున్నాము. ఈ పని అతి త్వరలోనే మొదలు పెట్టాలనుకున్నాము.
Okay.
ప్రస్తుతం మాత్రం గుడి బడ్జెట్ ఏమాత్రం కూడా లేదు, అంతా భక్తుల మీదే ఆధారపడి ఉంది.
Okay. Okay.
స్వామివారి దయ వల్ల మాకు ఇది అవుతుందనే నమ్మకం కూడా మాకుంది.
Okay.
ఇప్పుడు ఈ జలనారాయణ అనేది ఇది నూతనంగా ఇది మొత్తం కూడా ఇది నూతన కన్స్ట్రక్షన్, కొత్త కన్స్ట్రక్షన్.
Okay.
దీంట్లో ఏమనుకున్నామంటే మేము ఇక్కడ నేపాల్లో ఉంది ఇది జలనారాయణ, నేపాల్లో ఉంది.
Jalanarayana first నేపాల్లో ఉంది, తర్వాత మన స్వర్ణగిరిలో ఉంది.
తర్వాత భువనగిరి ఏది స్వర్ణగిరి టెంపుల్ దగ్గర కూడా ఉంది. అది చూసి మాకు ఒక ఐడియా వచ్చింది. ఆల్రెడీ ఇక్కడ ఒక చిన్నది ఏంటంటే గుండంలాగా ఉండే, దాన్ని ఏం చేసినామంటే మేము అంత పెద్దగా చేసి ఒక సైజు ఇప్పుడు అక్కడ ఏ స్వర్ణగిరి టెంపుల్లో ఏ సైజు ఉందో ఈ లెంత్ పొడవు వెడల్పు అదేవిధంగా ఇది చేసినాము.
Okay. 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 Okay.
చేసి ఏంటంటే కొంతమంది భక్తుల సహకారంతో కొంతమంది ఏంటంటే ఈ శివుని దేవాలయం కూడా మధ్యలో కట్టాలనేది వాళ్ళ ఉద్దేశంతో కొంతమంది ముందుకొచ్చారు. వాళ్ళ దాతలు కూడా సిద్ధంగా ఉన్నారు దానికి ఇవ్వడానికి.
Okay. Okay.
కాబట్టి ఇది నిర్మించడానికి మేము రెడీ అయినాము.
Okay. Okay.
Next ఇక్కడ ఏదైతే ఉందో జలనారాయణ కూడా దాంట్లోనే వస్తుంది.
Okay.
ఇది 100 × 80 వస్తుంది దీని పొడవు వెడల్పు.
Okay. Okay.
దాంట్లో ఏంటంటే నీళ్లు 4 ఫీట్లు మాత్రం పర్మనెంట్ ఉంటాయి.
Okay.
ఆ నీళ్ళను ప్రతిరోజు తీస్తాం, వేసేస్తాం అక్కడ.
Okay.
అది పరిస్థితి.
ఇది
ఇక్కడ ఇదేదైతుందో అయ్యప్ప స్వామి టెంపుల్.
ఓకే, కేరళలో అయ్యప్ప స్వామి.
కేరళలో అయ్యప్ప స్వామి ఎట్లా ఉందో సేమ్ సైజెస్ అవే.
ఓకే. ఓకే.
ఎక్కడ మాత్రం ఏ కన్స్ట్రక్షన్లో మాత్రం ఎక్కడ డీవియేషన్ లేదు.
ఓ.
ఆడ ఏ ఏ ఏ స్తంభం, ధ్వజస్తంభం ఎంత హైట్ ఉంది, ఈ మండపం ఎంత ఉంది, గణేష్ టెంపుల్ ఎంత ఉంది, ఈ 18 మెట్లు ఏ సైజు ఉన్నాయి, ఈ ఎత్తు ఎంత ఎత్తు మీద ఉంది, ఇదంతా ఏంటంటే సేమ్ As it ఈజ్గా అక్కడ ఎట్లనైతే కడుతున్నామో ఇక్కడ కూడా అట్లనే కడతాం.
మొత్తం as it is. Okay.
దీని ఎక్స్పెండిచర్ ఏదైతుందో 50 లక్షలు.
Okay.
ఏది మన శివనాగిరెడ్డి గారు చెప్పిన ప్రకారం.
సో చూసారు కదండి, ఇక్కడ శ్రీదేవి భూదేవి స్వయంభూ sri venkateswara swamy ఆలయం లేమూరు గ్రామము కందుకూరు మండలంలో అయితే ఉంది కదా. సో ఇక్కడైతే మనకి టెంపుల్ చాలా నూతనంగా నిర్మించాలని చాలా పెద్ద స్ట్రక్చరే వేశారు. సో ఇదంతా చూసుకున్నట్లయితే మనకు కేరళలో అయ్యప్ప స్వామి టెంపుల్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ యాజ్ it is అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా నిర్మించాలనేసి ఇక్కడ ఆ ధర్మకర్త గారు చెప్తున్నారు. అలాగే ఇక్కడ మనకు జలనారాయణుడు మనకు భారతదేశంలో నేపాల్లో ఉంది, అలాగే స్వర్ణగిరి టెంపుల్లో ఉంది. అలాంటి జలనారాయణుని ఇక్కడ కొలనులో నిర్మించబోతున్నారు. అది కూడా మీకు ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అలాగే ఈ గుడికి ఎవరైనా సరే దాతలు ఎవరైనా ముందుకొచ్చి ఈ గుడికి సంబంధించిన నిర్మాణంలో మేము కూడా భాగస్వాములు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే స్క్రీన్ మీద మీకు ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి సంప్రదించి ఖచ్చితంగా ఈ టెంపుల్కి అభివృద్ధి కోసం మీరైతే మీకు తోచిన సహాయం చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ భగవంతుడి కార్యం మనం చేయదలిచినప్పుడు మనకు కూడా ఒక పుణ్యకార్యం చేస్తే మనకు కూడా మంచిదే అనేసి అందరూ విశ్వసిస్తారు కదా. సో ఆ విధంగానే ఈ గుడి నిర్మాణానికి మీరు కూడా పాత్రలు కాగలరని ఆశిస్తున్నాను. శ్రవణ నక్షత్రం శనివారం రోజున శ్రీదేవి భూదేవి స్వయంభూ sri venkateswara swamy దేవాలయం మాన్యంబావి లేమూరు గ్రామం కందుకూరు రంగారెడ్డి జిల్లాలో అయితే ఉంది. చిలుకూరు బాలాజీ అంటే మనకు అందరికీ తెలిసిన విషయమే. సేమ్ అలాంటి టెంపులే sri venkateswara swamy.
నాకు 10 ఏళ్ల కిందనే నాకు ఒకసారి స్వామి కలలో వచ్చిండ్రు.
మా ఇంటిలో వెలుపు వెంకటేశ్వర స్వామి, మేము వెంకటేశ్వర స్వామికే పూజ చేసుకుంటాం.
ఎప్పుడో తిరుపతిలో మొక్కినా అది అవట్లే, ఇక్కడ చేపిద్దామని వాళ్ళు వచ్చిన.
కేరళలో అయ్యప్ప స్వామి ఎట్లా ఉందో సేమ్ సైజెస్ అవే. నెక్స్ట్ ఇక్కడ ఏదైతే ఉందో జలనారాయణ కూడా దాంట్లోనే వస్తుంది.